నేను కేవాలో బ్రాంచ్ చైర్మన్, నా పేరు రెడ్డప్ప, మేము ఉండేది రాయచోటి. డియర్ లీడర్స్, మనందరికీ కూడా కేవాలో కొత్తగా లాంచ్ అయినటువంటి శీలాజిత్ హిమాలయన్ లిక్విడ్ ఫామ్లో ట్వంటీ గ్రామ్ చాలా ఎక్స్ట్రాఆర్డినరీ ప్రొడక్ట్. నేను పర్సనల్గా యూజ్ చేయడం జరిగింది. మార్నింగ్ వచ్చింది two grams, evening two grams, hot water లేదా మిల్క్ మిల్క్లో తాగడం ద్వారా మనకు కావాల్సిన ఎనర్జీ, అదేవిధంగా టెస్టోస్టెరాన్ హార్మోన్, అదేవిధంగా హ్యూమినిటీ పవర్, అదేవిధంగా బోను సంబంధించినటువంటి అన్నింటిలోకి క్యాటలైజ్ కానీ, అదేవిధంగా క్యాన్సర్ కణాలు, మన బాడీకి కావాల్సినటువంటి సంపూర్ణ పోషకాలు, నేచురల్ వయాగ్రా లాగా చాలా ఉపయోగపడుతుంది. నేను వాడడం జరిగింది, మీరు కూడా వాడండి. మీకు తెలిసిన ఫ్రెండ్స్, రిలేటివ్ అందరికీ కూడా షేర్ చేయండి. చాలా ఎక్స్ట్రాడినరీ ప్రొడక్ట్, నేచురల్గా స్వచ్ఛమైన వయాగ్రా తయారు చేసినటువంటి మంచి ఇంగ్రీడియంట్స్ ఉన్నటువంటి ప్రొడక్టు. వ్యాయామం చేసేవాళ్ళు, అలర్జీస్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు, మనకు జనరల్ పర్పస్ ఎవరైనా వాడచ్చు. మల్టీ పర్పస్, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా నేచురల్ తయారైనటువంటి ప్రొడక్టు మనము వాడదాం, మనకు తెలిసిన ఫ్రెండ్స్ అందరూ వాడేద్దాం. Thank you and all.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు షేర్ చేయండి, లైక్ చేయండి. For more information please visit W W W dot keva I N D dot O R G.